Hi అండి, ఈ వీడియోలో స్వర్ణగిరి బడ్జెట్లో ఎలా వెళ్ళాలో చెప్తున్నా. వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. మేము ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి మియాపూర్ మెట్రోలో బైక్స్ పార్క్ చేసుకుని జేబీఎస్ వరకు మెట్రో టికెట్ తీసుకుని సిక్స్కి స్టార్ట్ అయ్యాం. జేబీఎస్లో దిగి జేబీఎస్ బస్ స్టాప్ నుండి యాదగిరి గుట్టకి బస్సెస్ ఉంటాయి. ఆ బస్ ఎక్కితే స్వర్ణగిరి దగ్గర దిగొచ్చు. బస్ దిగగానే టెంపుల్ దగ్గరికి ఆటోస్ ఉంటాయి. మేమైతే టెంపుల్ లోపలికి ఎంటర్ అయిపోయాం. ఎంట్రన్స్లో బ్యాగ్స్, స్లిప్పర్స్ కౌంటర్లో పెట్టేయాలి. మేము ఇక్కడ బొట్టు పెట్టించుకుని లోపలికి ఎంటర్ అయిపోయాం. లోపలికి ఎంటర్ అవ్వగానే చాలా ప్రశాంతంగా అనిపించింది. చుట్టూ ఎంత బాగుందో చూడండి. మనకి ఎంట్రన్స్లోనే స్వామివారి పాదాలు కనిపిస్తాయి. చూసారా శ్రీవారి పాదాలు? అందరూ దండం పెట్టేసుకుని, అలానే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. టెంపుల్ లోపలికి మొబైల్స్ ఎలా ఉండదు. కౌంటర్లో మొబైల్స్ పెట్టేసి మేమైతే దర్శనానికి వెళ్ళొచ్చేసాం. మేము ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవ్వడం వల్ల నైన్కి వెళ్ళిపోయాం. చాలా ఖాళీగా ప్రశాంతంగా ఉంది. దర్శనం కూడా త్వరగా అయిపోయింది. ఇంకా బయట చాలా టెంపుల్స్ ఉన్నాయండి. చుట్టూ మండపాలు చూడండి ఎంత బాగున్నాయో. మాకు మెట్రోకి fifty rupees ticket and J B S నుండి బస్కి సిక్స్టీ రూపీస్. ఇంకా జేబీఎస్ నుండి స్వర్ణగిరిలో బస్ దిగిన తర్వాత ఆటోకి ట్వంటీ రూపీస్. ఈచ్ వన్ ఒక్క ఫైవ్ హండ్రెడ్ పెట్టుకుంటే ఈజీగా వెళ్ళొచ్చేయచ్చు. ఇంకా మాకు దర్శనం అయిపోయిన తర్వాత గుడి చుట్టూ తిరుగుతూ ఉన్నాం. ఇంకా చాలా టెంపుల్స్ ఉన్నాయి ఆ టెంపుల్ చుట్టూ. అదే రోజు ఇక్కడ హోమం కూడా జరుగుతుందండి. హనుమాన్ చూసారా? దండం పెట్టుకోండి హనుమాన్కి. చూడండి టెంపుల్ లోపల ఎంత బాగుందో అసలు. నాకైతే ఈ ప్లేస్ చాలా నచ్చింది. మేము త్వరగా వెళ్ళడం, టెంపుల్ అంతా ఖాళీగా ఉండడం, చాలా పీస్ఫుల్గా అన్నీ చూసాం. మీరు కూడా ప్లాన్ చేసుకుంటే ఇలానే ఎర్లీగా ప్లాన్ చేసుకుని వెళ్ళండి. ఇంకా ఇక్కడ కొన్ని కొన్ని కన్స్ట్రక్షన్స్ అయితే జరుగుతున్నాయి. అలా హోమం దగ్గర కాసేపు కూర్చుని దండం పెట్టుకున్నాం. తర్వాత ఇంకా చుట్టూ ఉన్న ఇంకా టెంపుల్స్కి వెళ్ళి దండం పెట్టుకుని వచ్చేసాం. ఇప్పుడే మీకు అసలైన ప్లేస్ చూపిస్తా, చూసేయండి. ఈ ప్లేస్ చూడండి ఎంత బాగుందో. స్వామివారు వాటర్ మధ్యలో చాలా బాగున్నారు కదా. ఈ ప్లేస్కి అట్రాక్ట్ అయ్యే స్వర్ణగిరి చాలా మంది విజిట్ చేస్తున్నారు. నిజంగా చాలా పీస్ఫుల్గా ఉంది. కామెంట్ చేసేయండి మీకు ఈ ప్లేస్ నచ్చిందో లేదో. మేము స్వర్ణగిరిలో అన్ని ప్లేసెస్ చూసేశాక ఇక్కడ నుండి యాదగిరిగుట్ట కూడా వెళ్ళాం. ఆ క్లిప్స్ లేవండి. స్వర్ణగిరి నుండి థర్టీ మినిట్స్ పడుతుంది బస్ ఎక్కితే. థర్టీ రూపీస్కి వెళ్ళిపోతాం. నిజంగా యాదగిరిగుట్ట టెంపుల్ అయితే చాలా బాగుందండి. నరసింహస్వామి టెంపుల్. ఇక్కడ ఫోన్ అస్సలే అలౌ లేదు క్లిప్స్ యాడ్ చేద్దామంటే. ఈచ్ వన్ ఫైవ్ హండ్రెడ్ ఉంటే చాలండి, హ్యాపీగా వెళ్ళొచ్చేయచ్చు. మీరు కూడా ఈ వీకెండ్ మీ ఫ్రెండ్స్తో ప్లాన్ చేసుకోండి. ఓకే అండి, ఉంటా మరి. Please like and subscribe.